కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన సందర్భంగా మాచర్ల పట్టణ ఇరవై రెండవ వార్డులో జరిగిన ఇది మంచి ప్రభుత్వం సభ కార్యక్రమంలో జరిగింది. టీడీపీ నాయకులు యాగంటి మల్లికార్జునరావు మాట్లాడుతూ అవినీతిపరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రం అప్పుల పాలైందన్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న nara చంద్రబాబు నాయుడుకు ప్రజలు పూర్తి అధికారం అందించారని తెలిపారు. మొదటి వంద రోజుల్లోనే అభివృద్ధి సంక్షేమ పథకాలు cm చంద్రబాబు అమలు చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాచర్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమెరా దుర్గారావు, మున్సిపల్ చైర్పర్సన్ పోలూరి నరసింహారావు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇప్పటివరకు చెప్పారు మా పెద్దలందరూ కూడా వివరంగా, చాలా వివరంగా చెప్పారు మాచర్ల వాసు గారు. కనుక ఆరు ఇవాళ అంటే చంద్రబాబు నాయుడు గారు నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోయిన అంటాడు. అలానే ప్రతి ఆయన ఎప్పుడు ఎన్నాళ్ళు ముఖ్యమంత్రి చేసినా కూడా అదే పని చేశాడు. మరి గత ప్రభుత్వం అలా చేయలేకపోయింది కనుక వాళ్ళు వాళ్ళు ఓడించారు ప్రజలు. దాన్ని గుర్తుపెట్టుకొని ఇవాళ మరి మరి అనేకమైన సంక్షేమ పథకాలు ఇచ్చారు. చెప్పిన చెప్పినట్టుగా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఏర్పాటు చేశారు. రేపు పండక్కి మహిళకి గ్యాస్ స్తంభాలు కూడా ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి ఉన్నారు.